నమస్కారం అండి. ముందుగా ఈరోజు Medi Rehab Center ప్రారంభించిన డాక్టర్ గారికి, సుందరరావు గారికి, రమ గారికి ముందుగా మా బెస్ట్ విషెస్ అండి. ఫస్ట్ ఈరోజు ఇక్కడ అంటే ఏపీలో ఎక్కడా కూడా లేదు రిహాబిలిటేషన్ సెంటర్ అనేది. ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కడైనా సరే, ఏదైనా సరే ఇక్కడ పారాలసిస్ స్ట్రోక్స్ నుంచి వచ్చినా సరే హైదరాబాద్ కానీ చెన్నై కానీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది, నెక్స్ట్ ట్రీట్మెంట్స్ అంతా కూడాను. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడే ఒంగోలులో అందుబాటులోకి వచ్చింది. చాలా అంటే ఆధునిక టెక్నాలజీతో కూడా అంతా సెల్ కూడా రీఛా రీ రీఛార్జ్ అయ్యేలాగా అంతా కూడాను, అంత ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకొచ్చారు. అంతా కూడాను మన ఏపీలోనే ఫస్ట్ టైం ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఇక్కడ అంటే ఎక్కడికో వెళ్ళి ఎక్కడో ఎంతో ఖర్చు పెట్టుకుని ఎక్కడో వేరే ప్రాంతాలకు కాకుండా మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ ఒంగోలులోను ఏదైనా ఇలా బెడ్ రిడెన్ పేషెంట్స్కి కానీ, ఇలా పెరాలసిస్ స్ట్రోక్ కానీ, లేకపోతే పోస్ట్ సర్జరీ తర్వాత ఎవరైనా సరే ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళందరికీ కూడా ఇక్కడ చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది, మంచి ఎక్విప్మెంట్ అంతా ఉంది, డాక్టర్స్ కానీ అంతా కూడాను అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఆల్ the best అండి అందరికీ. Thank you.
Medi rehab సెంటర్ని ఈరోజు ప్రారంభించాము. ఈ మెడి రిహాబ్ ఏంటంటే మనకి ఎక్కడ మన ప్రకాశం జిల్లాలోనే రిహాబిలిటేషన్ అనేది లేదు, అంటే మెడికల్ రిహాబిలిటేషన్ అనేది లేదనమాట. ఆఫ్టర్ పెరాలసిస్ అంటే న్యూరోలో ట్రీట్మెంట్స్ అయిపోయి పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి వీళ్ళందరికీ లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్ ఉండేవి మొత్తం. ఇక్కడ మన మెడి రిహాబ్లో పెయిన్ మేనేజ్మెంటు, పెరాలసిస్ పేషెంట్స్కి, అట్లానే హైపర్బారిక్ ఛాంబరు, ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ తోటి Medi Rehab Center ఈరోజు ప్రారంభించారు. దామచర్ల జనార్దన్ గారు ప్రారంభించారు ఈరోజు, అండ్ నాగసత్యలత గారు ప్రారంభించారు. ఈ రోజు నుంచి ఎట్లా అంటే ఇక్కడ ఎవరైనా సరే లాంగ్ టర్మ్ అంటే ఆల్రెడీ పెరాలసిస్ ఇట్లా ఏమన్నా వచ్చి, లేదు ఏదైనా ఇంకేదన్నా సమస్య వచ్చి ఆపరేషన్ చేయించుకుని తర్వాత రిహాబిలిటేషన్ అవసరమైన వాళ్ళకి మన దగ్గర సర్వీసెస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఫిజియోథెరపీ ప్లస్ పెయిన్ మేనేజ్మెంటు మరియు ఇక్కడ క్యూఆర్ఎస్టీ థెరపీ అని అనేది ఉంటుంది. అంటే సెల్ రీజనరేటివ్ థెరపీ కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాము. దీంట్లో ఎట్లా ఉంటుందంటే సర్జరీ కాకుండా, వితౌట్ మెడిసిన్ సర్జరీ కాకుండా cell G cell G cell అనేది రీజనరేట్ కావటానికి దోహదపడుతుంది.
Finance Renu slash Yellamanda.
సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒంగోలులో Medi Rehab inpatient rehabilitation centre and pain management centre Damacharla Janardhan గారిచే ప్రారంభించడం జరిగింది. ఇది మెయిన్గా ఏంటంటే మనకి ఫిజియోథెరపీ అనేది ఆపరేషన్ తర్వాత అట్లాగే పెరాలసిస్ లాంటి పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది బెడ్ రిడెన్ పేషెంట్స్కి వాళ్ళకి లాంగ్ టర్మ్ థెరపీ అవసరం అవుతుంది. సో వాళ్ళని అడ్మిట్ చేసుకొని ఇన్పేషెంట్ రిహాబిలిటేషన్ ఇక్కడ మన సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో న్యూరో సర్జరీ పేషెంట్స్ అంటే పెరాలసిస్ కానీ, డిస్క్ పేషెంట్లు, మెడ నొప్పి, తర్వాత నడుము నొప్పి, ఇట్లాంటి పేషెంట్స్ అందరూ కూడా కొంతమందికి ఆపరేషన్ చేయలేని వాళ్ళు ఉంటారు. అంటే వయసు రీత్యా వయసు పైబడ్డ వాళ్ళకి అన్ఫిట్ ఫర్ సర్జరీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఆపరేషన్ తర్వాత కూడా కొంతమందికి ఫెయిల్డ్ బ్యాక్ సిండ్రోమ్ ఇట్లాంటివి ఉంటాయి. సో అటువంటి వాళ్ళు కూడా ఫిజియోథెరపీ అందించడం జరుగుతుంది. అట్లాగే ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్లో ఆస్టియోమైలైటిస్ ఇట్లాంటివన్నీ కూడా క్యూఆర్ఎస్టీ అని లేటెస్ట్ మొడాలిటీ తోటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ క్యూఆర్ఎస్టీ అంటే ఏంటంటే రీజనరేటివ్ థెరపీ. సెల్స్ని బోన్ ఎక్కడైతే హీల్ అవ్వట్లేదో అక్కడ బోన్ సెల్స్ని రీజనరేట్ చేస్తుంది. అందుకని ఆర్థోపెడిక్ పేషెంట్స్కి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అట్లాగే ఈ ఇన్హాబి ఇన్పేషెంట్ రిహాబిలిటేషన్తో పాటు అన్ని రకమైన ఫిజియోథెరపీ వైద్య సేవలు అందించబడతాయి. సో దాంతోపాటుగా హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ అనేది ఒక కొత్త టెక్నాలజీని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కూడా డెబిలిటేటెడ్ పేషెంట్స్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ సదుపాయాల్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున ట్రస్ట్ హాస్పిటల్ తరపున మెడికల్ రీహాబిలిటేషన్ సెంటర్ స్థాపించడం అనేది చాలా ప్రకాశం జిల్లానే కాకుండా మన రాష్ట్ర ప్రజలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రప్రథమంగా నేను సుందర్రావు గారిని, రమ గారిని, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఇది చాలా great event. Rehabilitation, medical rehabilitation అంటే it has got a large scope. A age పేషెంట్స్కి అయినా కూడా ఇది అవసరం ఉంటుంది, ఏ జబ్బుల నుంచి అయినా అవసరం ఉండదు. వీళ్ళు స్పెసిఫిక్గా వీళ్ళు ఆర్థోపెడిక్స్, న్యూరో, పెయిన్ మేనేజ్మెంట్ కొన్ని స్పెసిఫిక్స్ తీసుకొని దానికి కావాల్సినటువంటి లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి రీహాబిలిటేషన్ అనేది సెంటర్ స్థాపించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రీ ఆప్ రీహాబిలిటేషన్ కానివ్వండి, పోస్ట్ ఆప్ రీహాబిలిటేషన్. మన పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒక డిసీజ్ తోటి ట్రీట్మెంట్ అయిన తర్వాత వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత తర్వాత ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు, మళ్ళీ వాళ్ళు చాలా సఫర్ అవుతారు. పోస్ట్ ఆప్ రీహాబిలిటేషన్ అది సర్జరీ ఎంత ముఖ్యమో ఆల్మోస్ట్ ఈక్వల్లీ కొన్ని పేషెంట్స్లో చాలా అవసరం ఉంటుందన్నమాట. సో అలాంటి దాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది it's one of its kind. Recently I have been to MIOTS hospital, Chennai, చాలా పెద్ద ఇన్స్టిట్యూటు. అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ చాలా బాగుంది. తర్వాత వచ్చిన తర్వాత డాక్టర్ గారితో నేను I real appreciated him for starting such a big idea తోటి రీహాబిలిటేషన్ స్టార్ట్ స్టార్ట్ చేయడం అనేది చాలా మంచి ఐడియా అని చెప్పిన తర్వాత ఆయనకి అంతకుముందున్న ఐడియాని మెటీరియలైజ్ చేసుకొని చాలా మంచి ఎక్విప్మెంట్ తీసుకొని పెట్టడం జరిగింది. మరి దీన్ని మన జిల్లా వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల అందరికి కూడా ఉపయోగపడుతుందని, ఉపయోగించుకుంటారని, దీని ద్వారా పేషెంట్స్కి మంచి సర్వీస్ చేస్తారని చెప్పి. ఎందుకంటే ఇక్కడ నుంచి పోస్ట్ రీహాబిలిటేషన్ కోసం ఎక్కడికో చెన్నైకో లేకపోతే హైదరాబాద్ వెళ్ళాలంటే వెరీ ఎక్స్పెన్సివ్. అలాంటిది ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది రియలీ అభినందనీయము. నేను మీ కపుల్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Wish all the best doctor గారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇవాళ ఇక్కడ ఈ మెడి రీహాబ్ సెంటర్ ఓపెనింగ్కి విచ్చేసిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన రెస్పెక్టెడ్ శ్రీ మన ఎమ్మెల్యే గారు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే మన శ్రీమతి దామచర్ల నాగసత్యలత గారికి ముందుగా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఎమ్మెల్యే.
వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా టైం తీసి మాకు వచ్చి ఇక్కడ ఇచ్చినందుకు, ఈ టైం ఇచ్చినందుకు సత్యలత గారికి మా కంగ్రాచులేషన్స్ అండ్ thank you చెప్తున్నాం మేడం. ఇది మన సుందర గారి తరఫున, రమా గారి తరఫున అండ్ అలాగే మా అందరి తరఫున కూడా వాళ్ళకి thanks చెప్తున్నాము. ఈ మెడి రీహాబ్ సెంటర్ అనేది ఆల్రెడీ మేడం సార్ వాళ్ళందరూ చెప్పారు. ప్రకాశం డిస్ట్రిక్ట్లో, ప్రకాశం డిస్ట్రిక్ట్లో కాదు, ఆల్మోస్ట్ ఆంధ్రాలోనే first of its kind center ఇది. అన్ని డిపార్ట్మెంట్స్ అంటే పుట్టిన బేబీస్ దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ దాకా సార్ చెప్పినట్టు అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళకి ఉపయోగపడుతుందండి. పుట్టిన పిల్లల కంటే సెరిబ్రల్ పాల్సీ అని ఉంటారు. డెలివరీ అయిన తర్వాత సెరిబ్రల్ పాల్సీ బేబీస్ వస్తుంటాయి, ఆటిజం బేబీస్ వస్తారు. అలాంటి వాళ్ళందరికి కూడా ఈ రీహాబిలిటేషన్ సెంటర్ ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థోపెడిక్ సర్జరీస్ చేసిన వాళ్ళకి, బోన్ అంటే ఈ జాయింట్ రీప్లేస్మెంట్ చేసిన వాళ్ళకి, అలాగే సెరిబ్రల్ పాల్సీ ఉన్న వాళ్ళకి, పెరాలసిస్ ఉన్న పేషెంట్స్కి అందరికీ ఈ రీహాబ్ సెంటర్ అనేది ఉపయోగపడుతుంది. సో మేము ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి, పేషెంట్స్ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. Thank you అండి. అండ్.
సపోజ్ పెరాలసిస్ లేకపోతే హెడ్ ఇంజరీ ఉంది, హెడ్ ఇంజరీ అయిన తర్వాత బెడ్ రిడెన్ పేషెంట్స్ అయిపోతారు. కొంతమంది పూర్తిగా రికవరీ రాదు. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే లాంగ్ టర్మ్ ఫిజియోథెరపీ ఇవ్వాల్సి ఉంటుంది. సో వాళ్ళని అడ్మిట్ చేసుకొని మన ఫుల్ టైమ్ ఫిజియోథెరపిస్టులు ఉన్నారు. సో వాళ్ళతో ఫిజియోథెరపీ ఇవ్వడంతో పాటు నీడెడ్ పీపుల్కి హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ ఇస్తాను అనమాట. హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ అంటే ఏంటంటే one point five to two atmosphere pressures దగ్గర దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ అందజేయడం జరుగుతుంది. దీనివల్ల బ్రెయిన్తో పాటు బాడీలో ఉన్న టిష్యూస్ అన్నీ కూడా రీవైటలైజ్ అయ్యి యాక్టివ్ అవుతారనమాట. సో ఇటువంటిది హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ. అట్లాగే ఇంకొక కొత్త మొడాలిటీ ఏంటంటే క్యూఆర్ఎస్ థెరపీ. ఈ క్యూఆర్ఎస్ థెరపీ అనేది మనకి ఒక కొత్త మిషన్ తెప్పించడం జరిగింది. దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. అంటే మ్యాగ్నెటిక్ స్పెక్ట్రమ్ తోటి ట్రీట్మెంట్ అందజేయడం జరుగుతుంది. సో ఇది టూ థౌజండ్ నైన్టీన్లోనే మెడికల్ ఫీల్డ్లోకి రావడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ నుంచి రీసెర్చ్ జరుగుతూ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అది అందుబాటులోకి వచ్చింది. So for the first time ఆంధ్రాలో మనం ఈ మిషన్ తెప్పించడం జరిగిందనమాట. సో ఈ మొడాలిటీస్ అన్నీ కూడా పేషెంట్కి అవసరాన్ని బట్టి ఎవరికి ఏది అవసరమో అది చేయడం జరుగుతుంది.
చల్లంగా అయిపోయినాయి లోపల, చల్లంగా అయిపోయినాయి వేసిన.
ఏసీ కూడా.
ఎవరు? బీకేకి.
అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే న్యూరో సర్జరీ విభాగానికి వచ్చేసరికి మెడలో డిస్క్లు ఉన్న వాళ్ళకి, నడుములో డిస్కులు ఉన్న వాళ్ళకి, కొంతమందికి పూర్తిగా ఎక్కువ సమస్య ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేస్తాం. కొంతమందికి ఆపరేషన్ చేయలేని పరిస్థితి ఉంటుంది, వయసు రీత్యా కానీ లేదంటే జబ్బు పూర్తిగా ఆపరేషన్ చేసే స్థాయికి రాకుండా పేషెంట్లు నొప్పితో బాధపడుతూ ఉంటారు. సో అట్లా నొప్పితో బాధపడతా మనం ఆపరేషన్ ఇండికేషన్ లేకుండా ఉన్నప్పుడు ఏంటంటే ఈ క్యూఆర్ఎస్ థెరపీ అనేది సర్వైకల్ డిస్క్ అంటే సర్వైకల్ స్పాండిలోసిస్ ఉండి సివియర్ రాడిక్యులర్ పెయిన్ తోటి సఫర్ అయ్యేటప్పుడు ఈ క్యూఆర్ఎస్టీ మిషన్ తోటి సెవెన్ సిట్టింగ్స్ ఇస్తాం అనమాట. అంటే సెవెన్ సిట్టింగ్స్ మొత్తం ఒక కోర్స్ కంటిన్యూస్గా ఇస్తాము. So cervical spondylosis with disc disease with radicular pain ఒక ఇండికేషన్ అయితే, ఇంకోటి నడుములో కూడా లంబార్ డిస్క్ ఉండి వాళ్ళకి నొప్పి ఉంటుంది కానీ ఆపరేషన్ చేసే స్థాయికి రాదు, కానీ పేషెంట్ బాగా బాధపడుతూ ఉంటారు. అట్లాగే కొంతమందికి ఓల్డ్ ఏజ్లో ఓల్డ్ ఏజ్ అయ్యి గుండె సమస్యల వల్ల కానీ లేకపోతే కిడ్నీ ఫెయిల్యూర్ ఉండి కానీ అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేయలేని పరిస్థితి ఉంటుంది. అప్పుడు మాకు కూడా అనుమానం వస్తుంది, వీళ్ళకి ఎట్లా రిలీవ్ చేయాలి, వీళ్ళకి ఏం చేస్తే మనం ఆ బాధ నుంచి మనం విముక్తులు చేయగలం అనే ఒక ఆలోచన ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే ఎవరికైతే ఆపరేషన్ చేయలేని పరిస్థితి ఉంటుందో వాళ్ళకి ఆ బాధ తగ్గించేదానికి మనం ఈ క్యూఆర్ఎస్ థెరపీ ఉపయోగిస్తాం. ఈ క్యూఆర్ఎస్ థెరపీలో ఏంటంటే quantum of magnetic waves release అవుతాయి. సో పర్టికులర్ ఏరియాలో ఏ భాగం అయితే బాధ ఉంటుందో ఆ బాధని ఆ క్వాంటమ్ థెరపీ ఇచ్చేసి బాధ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో తర్వాత మళ్ళీ ఫాలో అప్లో ఒక వన్ మంత్ తర్వాత కానీ టూ మంత్స్ తర్వాత కానీ ఎంఆర్ఐ చూసుకొని ఎంత మటుకు ఇంప్రూవ్మెంట్ ఉందని చూస్తాం. దీంతో పాటుగా యాడెడ్గా ఫిజియోథెరపీ కూడా మొడాలిటీ కలుపుతాం అనమాట. అంటే ఒట్టి క్యూఆర్ఎస్ థెరపీ కాకుండా క్యూఆర్ఎస్ థెరపీ ఇచ్చిన తర్వాత ఈ ఏడు సెషన్స్లో డైలీ ఫాలోడ్ బై ఫిజియోథెరపీ ఏదైతే ఇబ్బంది ఉంటుందో దానికి సంబంధించి మన ఫిజియోథెరపిస్టులు ఒక ప్లాన్ డివైస్ చేస్తారు. సో ముందుగా మనం క్యూఆర్ఎస్ థెరపీ ఇస్తాము, దాని తర్వాత ఫిజియోథెరపీ, అట్లా ఒక వన్ వీక్ సెషన్ ఉంటుంది అనమాట. ఈ వన్ వీక్ సెషన్లో వాళ్ళకి చాలా వరకు రిలీఫ్ పొందుతారు. అది దీనికి నైన్టీన్ సిక్స్టీ నుంచి రీసెర్చ్ చేసిన తర్వాత దాదాపు two hundred research papers present చేశారు. ఈ రీసెర్చ్ పేపర్స్ ప్రజెంట్ చేసిన తర్వాత చాలా వరకు రిజల్ట్స్ పాజిటివ్గా కనపడ్డాయి. అందువల్ల మనకి ఇండియాలో రికగ్నిషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా యుఎస్ఎఫ్డిఏ కూడా దీనికి కొన్ని కండిషన్స్కి అప్రూవ్ చేసింది. ముఖ్యంగా ఆర్థోపెడిక్ ఫీల్డ్లో ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, అట్లాగే ఆస్టియోమైలైటిస్ ఉండి non healing of the bones ఉన్న వాళ్ళకి రిజనరేటివ్ థెరపీ అంటే స్టెమ్ సెల్స్ అనేది టోటిపోటెంట్ సెల్స్ మన బాడీలో ఉంటాయి. ఈ స్టెమ్ సెల్స్ని రిజనరేట్ చేసి మొత్తం ఆ ఈ ఎక్కడైతే ఎరోజన్స్ ఉంటాయి బాడీలో, అట్లా ఎక్కడైతే రీప్లేస్మెంట్ కావాలో ఆ సెల్స్ని పంపించడం ద్వారా హీలింగ్ ప్రాసెస్ ఎక్కువ అవుతుంది అనమాట. So that is called Q R S therapy. దానికి ఒక కార్డు ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఒక్కొక్కటి ఇదనమాట. సో మెంబర్షిప్ కార్డు కాదు ఇది, ఇది కంప్యూటరైజ్డ్ కార్డు అనమాట. ఈ కార్డు దాదాపు ఒక లిగమెంట్కి, టెండాన్కి, అట్లాగే బోన్కి, సాఫ్ట్ టిష్యూకి, మజిల్స్కి డిఫరెంట్ ఫ్రీక్వెన్సీలో ముందే ప్లాన్డ్గా ఆర్గనైజ్ చేయబడుతుంది. సో ఈ కార్డు మనం పేషెంట్ జబ్బును బట్టి ఆ కార్డు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఇన్సర్ట్ చేస్తాం. సో దీంట్లో ఇన్సర్ట్ చేసి ఇక్కడ ఈ సింబల్ వచ్చిన తర్వాత మనం ఈ ఏరియా ఏదనేది చూసుకుంటాం అనమాట. లంబార్ డిస్క్ కనుక అయితే ఇది లంబార్ డిస్క్ కార్డ్ అనమాట. సో లంబార్ డిస్క్ కార్డు ఈ రెండు మధ్య ఉండేటట్టు మనం సెట్ చేసుకొని ఇట్లా సెట్ చేసుకొని అటు నుంచి ఇటు నుంచి ఈ క్వాంటమ్ ఆఫ్ వేవ్స్ వస్తాయి. ఆ క్వాంటమ్ ఆఫ్ వేవ్స్ కరెక్ట్గా ఆ డిస్క్ దగ్గర కాన్సన్ట్రేట్ అవుతాయి. నేను పాలసీ పేషెంట్స్కి ఆక్వాథెరపీ ఇచ్చేదానికి ఫెసిలిటీ. సెర్బ్రల్ పాల్సీ పేషెంట్స్కి పిల్లలకు సంబంధించిన కొన్ని డిజార్డర్స్ వాటికి ఆక్వాథెరపీ ఉపయోగపడుతుంది.
ఓకే, చాలు.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.